అవని సత్య శ్రీకర్ని బయటికి తీసుకురావాలన్న నేపంతో రాత్రనక పగలనక ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టు తిరిగారు అని వేదవతి ప్రసాదరావుతో చెప్తూ ఉంటుంది. వేద, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీకర్ వచ్చి వేదవతి మాట్లాడిన మాటలను వింటాడు. అమ్మా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాళ్ళిద్దరి మధ్య ఎందుకు అలాంటి సంబంధం అంటగడుతున్నావు? వాళ్ళిద్దరి గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఒరే శ్రీకర్, ఇన్ని రోజులు నీకు చెప్పకూడదు అనుకున్నాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను విను. వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉండకూడని సంబంధం ఉంది. ఆ సత్య వాళ్ళ ఇంట్లో అవని ఫోటోని పెట్టుకొని ఆరాధిస్తున్నాడు. అమ్మ కొడుకు ఇద్దరు కూడా అవని గురించి మాట్లాడుకోవటం నా కళ్ళారా నేను విన్నాను అని చెప్పి వేదవతి శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. అవని నిన్ను మోసం చేస్తుంది అని చెప్పి వేదవతి శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో ఆ మాటలన్నీ విన్న శ్రీకర్ కోపంగా అవని ఉన్న రూమ్లోకి వెళ్తాడు. అవని బాధగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. మరి శ్రీకర్ వేదవతి చెప్పిన మాటలను నమ్మేస్తాడా, లేకపోతే అవనిని అనుమానిస్తాడా, లేకపోతే అవని ఏ తప్పు చేయలేదని చెప్పి వేదవతి ముందు శ్రీకర్ నిరూపిస్తాడా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.